Welcome to Telugu one news. నేను మహాలక్ష్మి. భువనేశ్వరి నిజం గెలవాలి యాత్ర. టీడీపీ అధినేత చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి నిజం గెలవాలి పేరిట జనవరి మూడు నుంచి మరోమారు యాత్రని ప్రారంభించనున్నారు. ఇంకా చంద్రబాబు అక్రమ అరెస్టుతో మనస్తాపం చెంది చనిపోయిన వారి కుటుంబాలను పరామర్శించి వారికి భరోసా కూడా ఇవ్వనున్నారు. వారికి ఆర్థిక చేయూత కూడా ఇవ్వనున్నారని పార్టీ వర్గాలు తెలిపాయి. ఇక గత సంవత్సరం అక్టోబర్ నెలలో కూడా నారా భువనేశ్వరి ఈ యాత్ర నిర్వహించిన సంగతి తెలిసిందే. ఇక నారావారిపల్లిలో తండ్రి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన తర్వాత nara bhuvaneswari నిజం గెలవాలి పేరిట యాత్ర ప్రారంభించిన సంగతి తెలిసిందే. అక్కడి నుంచి చంద్రగిరికి బయలుదేరి వెళ్లారు. చంద్రబాబు అరెస్టును తట్టుకోలేక మనోవేదంతో చనిపోయిన వారి కుటుంబాలను భువనేశ్వరి పరామర్శించారు. చంద్రబాబు అరెస్టుపై ఆవేదనతో గత సంవత్సరం అక్టోబర్ నెల పదిహేడున చంద్రగిరిలో టీడీపీ కార్యకర్త ప్రవీణ్ రెడ్డి చనిపోయారు. భువనేశ్వరి ప్రవీణ్ కుటుంబ సభ్యులను అప్పట్లో పరామర్శించి ప్రవీణ్ రెడ్డి తల్లి అనురాధకు మూడు లక్షల చెక్కును కూడా అందజేశారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కుటుంబ సభ్యుల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని హామీ కూడా ఇచ్చారు. కష్టకాలంలో పార్టీకి అండగా ఉన్న ప్రతి ఒక్కరి బాధ్యత తెలుగుదేశం పార్టీదే అన్నారు. ఇక నిజం గెలవాలి యాత్ర ప్రారంభానికి ముందు ఆమె తిరుమలను సందర్శించనున్నారు. ఇక రేపు కూడా ఆమె తిరుమల సందర్శించుకుంటారని సమాచారం. స్కిల్ డెవలప్మెంట్ కేసులో అక్రమ అరెస్టుతో మనస్తాపం చెందిన రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు వందల మంది టీడీపీ కార్యకర్తలు చనిపోయారు. చంద్రబాబు విడుదల తర్వాత నిజం గెలవాలి యాత్రను మరోమారు పునఃప్రారంభించాలని నారా భువనేశ్వరి నిర్ణయించుకున్నారు. చంద్రబాబు యాభై రెండు రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న సమయంలో మనస్తాపం చెందిన టీడీపీ కార్యకర్తలు, అభిమానులు మృతి చెందారు. అయితే భువనేశ్వరి విజయనగరం జిల్లాలో నిజం గెలవాలి యాత్ర కొనసాగుతున్న సమయంలోనే చంద్రబాబుకు బెయిల్ రావడంతో ఆమె అర్ధాంతరంగా ఈ యాత్రని ఆపివేశారు. చంద్రబాబు జైలు నుంచి విడుదల అయిన తర్వాత పార్టీ అధినేతకు అనారోగ్య సమస్యలు ఉండటం వల్ల ఈ యాత్ర ఆగిపోయింది. ప్రస్తుతం చంద్రబాబు పూర్తిగా కోలుకున్న నేపథ్యంలో ఈ యాత్ర ఆగిపోయిన విజయనగరం జిల్లా నుంచే పునఃప్రారంభం కానుంది. ఇక వారానికి మూడు రోజుల పాటు ఈ యాత్ర నిర్వహించాలని యోచిస్తున్నారు. గతంలో నారా లోకేష్ చేపట్టిన యువగళం యాత్ర చంద్రబాబు జైలుకు వెళ్లిన తర్వాత ఆగిపోయిన సంగతి తెలిసిందే. జైలు నుంచి విడుదలైన తర్వాత యువగళం యాత్ర పునఃప్రారంభించిన మాదిరిగానే భువనేశ్వరి అర్ధాంతరంగా ఆగిపోయిన నిజం గెలవాలి యాత్రను తిరిగి ప్రారంభించనున్నారు.